రాత్రిపూట తలస్నానం చేయరాదు మంగళవారం నాడు ఇంటి దేవునికి విశేషంగా పూజ చేయాలి సంభోగానికి భోజనానికి ముందు లోపల జలము అనగా మూత్రము విడవాలి టింకరగాను పక్కగానో పడుకున్న స్త్రీతో కలవరాదు నిద్ర మైథునము తిండి చదువు ఈ నాలుగు సంధ్యా సమయాల్లో చేయరాదు ఇంటికి ఎవరైనా రాగాని చీపురు కనపడకూడదు శనివారం మంగళవారం నాడు నువ్వులు చెప్పులు గుడ్డు ఉప్పు మిరియాలు కొని ఇంటికి తీసుకురాకూడదు అలాగే ఏ రోజైనా చేతికి నూనె ఉప్పు గుడ్డు ఇంకొకరు చేతి నుండి తీసుకోకండి భోజనం చేశాక మళ్ళీ ఆరు గంటల వరకు తినరాదు గంట వరకు స్త్రీతో కలవరాదు పరభార్యల ఎందు అవివాహితులైన స్త్రీల ఎందు కలిగే చెడు భావమే కామము ఒక చేతితో నమస్కరించరాదు తలకు శరీరానికి నూనెను రాసుకుని మలమూత్రాలను విడువరాదు నీళ్లు త్రాగే జంతువులను పాలు తాగుతున్న దూడను అదిలించరాదు ఇంటిలో పగిలిన వస్తువులు ఉంచరాదు కొందరికి చిక్కు తీసిన జుట్టును ఆ మూల ఈ మూల దాచడం అలవాటు ఉంటుంది అది అలక్ష్మీ కారకం నట్టింట్లో తల చిక్కు తీయరాదు ఉదయించే అస్తమించే సూర్యుణ్ణి నేలల్లోనూ అద్దంలోనూ చూడరాదు తన నీడను తానే నీటిలో చూసుకునుట రాత్రిపూట చెట్ల ఆకులు కోయుట రాత్రిపూట బావిలో నీటిని తోడుట చేయరాదు ఇంటి యజమానికి చిన్నపిల్లలకు అమావాస్య నాడు గుడ్డుతో దిష్టి తీయండి స్నానం చేసే నీటిలో కాస్త రాళ్ల ఉప్పు వేసి చేయండి ఇల్లు తుడిచే నీటిలో కూడా రాళ్ళ ఉప్పు పసుపు వేసి తుడిస్తే చాలా మంచిది